Hi friends, welcome back to my channel. మీరు ఏజ్ పెరిగినా యవ్వనంగా కనిపించాలి అనుకుంటున్నారా? అయితే ఈ ఐదు ఆహార పదార్థాలు డైలీ తీసుకుంటే మీకు మీరు యవ్వనంగా కనిపిస్తారు. వీడియో చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఏజ్ పెరిగినా యవ్వనంగా కనిపించాలి అంటే ఈ ఐదు ఆహార పదార్థాలు తప్పకుండా రెగ్యులర్గా తినాలి. అందులో ముందుగా బొప్పాయి. బొప్పాయిలో vitamin A and vitamin C అధికంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని మృదువుగా చేయటానికి ఉపయోగపడతాయి. మరియు పపైన్ అనే ఎంజైము బొప్పాయిలో ఉంటుంది. ఈ పపైన్ ఎంజైము మీ స్కిన్ పై వచ్చే ముడతలను తగ్గిస్తుంది మరియు మీ స్కిన్ ముదురుగా కనిపించకుండా చేస్తుంది. నెంబర్ టూ, అవిసె గింజలు. అవిసె గింజల్లో ఒమేగా ఫ్యాటీ త్రీ యాసిడ్స్ ఎక్కువగా ఉన్నవి. ఇవి మీ స్కిన్ పై వచ్చే ముడతలను తగ్గిస్తుంది మరియు మీ స్కిన్ ముదురుగా కనిపించకుండా చేస్తుంది. Number three, tomato. టమాటాలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. టమాటాలో లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి మీరు ఎండలోకి వెళ్ళినప్పుడు మీ చర్మంపై సూర్యకాంతి పడి స్కిన్ టోన్ చేంజ్ అవ్వకుండా కాపాడుతుంది. నెంబర్ ఫోర్, శనగలు. శనగల్లో ఎక్కువగా జింక్ మరియు మినరల్స్ ఉన్నవి. ఇవి మీ స్కిన్ పై వచ్చే నల్లటి మచ్చలను తొలగిస్తుంది మరియు నల్లటి మచ్చలు రాకుండా చేస్తుంది. నెంబర్ ఫైవ్, దోసకాయ. దోసకాయలో ఎక్కువగా విటమిన్ సి ఉంటుంది మరియు వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ వాటర్ కంటెంట్ అధికంగా ఉన్న దోసకాయ తినడం వలన మీ స్కిన్ హైడ్రేట్గా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you.